ఈ ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి ద్రౌపదిని యొక్క కుమారుడు దృష్టద్యుమ్నుడు మహారాజు, అదేవిధంగా దృష్టుడు మహాయుద్ధవీరుడు. ఆ యుద్ధవీరుడు ఇంకోటి ఏంటంటే ద్రోణాచార్యుడు శిష్యుడు అతను కూడా. అయితే ఈ దృష్టద్యుమ్నుని ఏ విధంగానైనా సరే ఓడించాలి, పాండవుల్ని ఓడించాలి, రాజ్యాన్ని మొత్తం తనే సొంతం చేసుకోవాలని అటువంటి కుటిల నీతితో ఏం చేస్తాడంటే ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి పాండవుల మీద కోపాన్ని రెచ్చగొడతాడు. ఎవరు? దుర్యోధనుడు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆయన మనమే కామెంట్ చేయడానికి కాదు. ద్రోణాచార్యుడు ఏం చేస్తాడంటే మరీ రెచ్చిపోయి, ముక్కోపి కదా, మరీ రెచ్చిపోయి పాండవ సైన్యాన్ని సర్వనాశనం చేస్తానని ప్రతిజ్ఞ పోతాడు. అక్కడ దుర్యోధనుడి దగ్గర ప్రతిజ్ఞ పూని, నువ్వు వెళ్ళిపో రారాజు, రారాజా, గెలిపించే బాధ్యత నాది అని చెప్పేసి ఆ మాట ఇచ్చి పంపిస్తాడు. అంటే ఇక్కడ ఏంటి, ఇక్కడ దుర్యోధనుడి యొక్క కుటిల రాజకీయ నీతికి ద్రోణాచార్యుడు లొంగిపోయాడు అనేదే ఈ యొక్క శ్లోకం యొక్క భావన.